రావు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని నవ్వులతో పువ్వులతో చెప్పవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. నూట తొంభై నాలుగవ జయంతి ఉత్సవాలలో సావిత్రి పూలే జన్మదిన సందర్భంలో సభ అధ్యక్షులు మణిమంజరి గారు, ఎందుకంటే ఇది మహిళా సభ, మహిళకే అవకాశం ఇవ్వాలని మా జాజుల శ్రీనివాస్ బ్యాక్గ్రౌండ్ ఉండి అన్నీ నడిపించింది. దీనికి ముఖ్యంగా మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదే చిరంజీవి గారు, చాలామంది మిత్రులు, ఇప్పుడే మెట్టు సాయి మాట్లాడిండు, అదేవిధంగా ఇందిరా శోభ గారు, చారి గారు, అదేవిధంగా మా గౌడ్ గారు, చాలామంది ఉన్నారు ఇక్కడ. మాట్లాడిన వాళ్ళందరూ వెళ్ళిపోయిండ్రు, ఇక మిగిలింది మేమే. నా ఉద్దేశంలో ఇవాళ నేను మొట్టమొదలు అగ్ర కులాలలో కూడా బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే శక్తి ఉన్నదని ఆనాడు ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు కూడా కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి we come to the power, we'll conduct caste wise census, జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి దేశంలో చెప్పినాడు ఏకైక నాయకుడు. అగ్ర కులాలలో మార్పు వస్తుంది, వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. దేశ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళైనా పేదవాడు పేదవాడు అవుతున్నాడు, కోటీశ్వర్లు కోటీశ్వర్లు అవుతున్నారు అని ఆలోచన చేసిన రాహుల్ గాంధీ గారు ఆలోచనను ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏది అసెంబ్లీలో బిల్లు పాస్ చేశాడు, అదేవిధంగా కేబినెట్లో మీటింగ్ పెట్టాడు. ఇవాళ నైంటీ పర్సెంట్ కులగణన జరిగిందా లేదా? యావత్ భారతదేశంలో ఏ నాయకుడు చేయలే. నరేంద్ర మోడీ చాలా మంది మిత్రులు మాట్లాడిండు, కానీ నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు, కానీ ఆలోచనలో వాళ్ళలో మార్పు రావాలంటున్నా. మీ సిద్ధాంతాలు వేరు, మా సిద్ధాంతాలు వేరు బాబు. మాది సెక్యులర్ సిద్ధాంతం. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా ఒకటే. ఆనాడు దేశానికి స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వస్తే ఆనాడు ఉన్నటువంటి మహాత్మా గాంధీ నిజమైన ఏది మన కాన్స్టిట్యూషన్ తయారు కావాలంటే ఎవరు చేయాలని ఆలోచన చేసే సమయంలో కడుపు కాలిన వాడు, పేదరికంలో వచ్చిన వాడే రాయగలుగుతాడని ఆలోచన చేసి ఆనాడు ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఎయిటీన్త్ సెంచరీలో ఆనాడు చదువు లేదు, స్కూళ్ళు లేవు. అలాంటి ఆలోచన ఆయన కలిగిందంటే ఒక దగ్గర పోతే ఆయనకు కొత్త అవమానం జరిగింది. అంటే అగ్రకులాల వాళ్ళు ఏ విధంగా అవమానం చేస్తారని ఆలోచన చేసి వీళ్ళ భవిష్యత్తు, బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు బాగుండాలంటే ఒకే ఆలోచన చేశాడు, చదువుకుంటేనే భవిష్యత్తు అన్నాడు. అందుగురించి సావిత్రి పూలే భార్యతో స్కూల్ పెట్టించిండు, ఆమెకు కూడా అవమానం జరిగిందని ఇప్పుడే చిరంజీవి గారు కూడా చెప్పారు. అలాంటి సమయంలో ఇవాళ నూట తొంభై నాలుగవ ఏది ఆమె జన్మదిన సందర్భంలో ఇంకో చక్కటి కార్యక్రమం. అన్నిటికంటే రేవంత్ రెడ్డి గారు గతంలో చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పెట్టిందా లేదా మహిళలకు? ఆలోచనలో మార్పు వచ్చింది. ఎందుకంటే మీదెవరున్నారు? సోనియా గాంధీ, ప్రియాంక, రాహుల్ గాంధీ ఉన్నారు. అదే ఆలోచనతో ఇలా రేవంత్ రెడ్డి గారు చేశారు. అదేవిధంగా సర్దార్ పాపన్న, ఇవన్నీ బడుగు బలైన వర్గాలకు పైకి తీసుకురావడానికి ఆలోచన. నా ఉద్దేశంలో ఆనాడు ఏది నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా ఐఐటి, ఐఐఎంలో All India Institute of Medical Science లో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. అప్పుడు మేము ఎక్కడ పోవాలో అర్థం కాలే. ఆనాడు అర్జున్ సింగ్ హెచ్ఆర్డి మినిస్టర్ ఉన్నా హనుమంత్ కాకరికి అంటే సబ్ చలో Sonia Gandhi U P A and local language Tamil, Telugu, Urdu, but we should get a talent is not anybody's property. Talent has given to God, has given to everybody. You give some opportunity. ఏం చేయాలన్నది madam, why don't you put a word to the Manmohan Singh అన్నాం. మన్మోహన్ సింగ్ గారికి చెప్పి పార్లమెంట్ లో బిల్లు పెడితే లాలూ ప్రసాద్ యాదవ్ ఆల్ పార్టీ, మమతా బెనర్జీ మొదలు పెడితే అందరు కూడా మద్దతు ఇచ్చిండ్రు. ఇవాళ మా పిల్లలు ఐఐటి, ఐఐటి చదివి ఇంజనీర్లు అవుతున్నారు. అదేవిధంగా All India Institute Medical Science డాక్టర్లు అవుతున్నారు లేదా? ఇది మేము కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ మా దగ్గర ఒక కొత్త బాధ్యత ఉన్నది. మేము చేసింది మేము చెప్పుకోలేము, కొందరు చేయకుండానే గొప్ప అని చెప్పుకుంటారు. మా దగ్గర చేసింది అని నా పేరు చెప్పకుండా బాబు సోనియా గాంధీ పేరు చెప్పండి. అరే సోనియా గాంధీ చెప్తే నాకు చెప్పినట్టే లెక్కరా బాబు, మా వాళ్ళు చెప్తలేరు. ఇప్పటికన్నా ఇలా చాలా మంది మిత్రులు చెప్పారు సావిత్రి పూలే విగ్రహం పెట్టాలి. దానికంటే ముందు జ్యోతిరావు పూలే ఈ రాష్ట్రంలో పెట్టిన తర్వాతనే చాలా మందికి తెలిసిందా లేదా? అంతకుముందు ఎవరికి తెలియలేదా? ఎందుకు పెట్టినంటే ఆనాడు ఆలోచన చేసిన మహారాష్ట్రలో మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టిండు, కానీ చదువుకుంటేనే భవిష్యత్తు అని ఆలోచన చేస్తే ఆయన శిష్యుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసే అధికారం ఎవరిచ్చిందంటే అది మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా సర్దార్ పటేల్ ఇచ్చింది. కాబట్టి ఇవాళ కాన్స్టిట్యూషన్ కూడా పక్కకు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే నా ఉద్దేశంలో రేవంత్ రెడ్డి గారు ఇవాళ చాలా మంది మాట్లాడుతున్నారు, నలభై రెండు ఇస్తారా, ఏది కామారెడ్డిలో అన్నారు ఇస్తారా? అరే మీరున్నప్పుడు ఏం చేసిందా బాబు? మళ్ళీ నేను పొలిటికల్గా మాట్లాడినట్టు ఉంటుంది. మీరందరూ ఏమి ఆలోచన అవసరం లేదు బాబు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నంత కాలం ఇచ్చిన వాగ్దానాలు మేము పూర్తి చేస్తాం. దానికి రేవంత్ రెడ్డి తప్పనిసరిగా చేస్తాడని చెప్తున్నాం. మీ దగ్గర కాకుండా వచ్చి మా దగ్గర అయితే ఇద్దరు ఐదోడు బీసీ పిసిసి అధ్యక్షుడు ఫస్ట్ నేనైనా వి హనుమంతరావు నైన్టీన్ నైన్టీలో, ఆ తర్వాత శ్రీనివాస్ ఏది డి శ్రీనివాస్ అయిండు, ఆ తర్వాత కేశవరావు అయిండు, ఆ తర్వాత పొన్నాల లక్ష్మణ్ ఐదు అయినా. మీ దగ్గర ఎంతమంది ఉన్నారో మరి లెక్కేయండి, అయిందా లేదా? ఎందుకు చేస్తున్నాము అంటే సమాజంలో అత్యధిక మెజార్టీ ఉన్నటువంటి కులాలు వాళ్ళని కూడా పైకి తేవాలనేది మా ఆలోచన. అదే ఆలోచనని ఇవాళ రేవంత్ రెడ్డి ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. సావిత్రిబాయి పూలే బొమ్మ నేను ఇవాళనే మా ముఖ్యమంత్రి తరఫుగా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానైతే మహిళా ఏది టీచర్ మహిళా టీచర్ల దినం పెట్టిండో అదే విధంగా అది కూడా పెట్టేస్తాం వచ్చే సంవత్సరం వరకు. ఇది గ్యారెంటీ. ఏ మహేష్ రెడీ లేదా? ఎస్, తప్పనిసరిగా పెడతాం, పెట్టి తీరుతాం. ఎందుకంటే మహిళలు ఇవాళ చాలా మంది చెప్పారు, రాహుల్ గారు రాజీవ్ గారు రాజీవ్ రాహుల్ గాంధీ ఏమన్నాడు, థర్టీ త్రీ పర్సెంట్ గా కూడా మహిళా రిజర్వేషన్ కావాలన్నారా లేదా? ఆయనకు ఆలోచన ఉన్నది మహిళలు కూడా పైకి రావాలని. ఇవాళ మహిళా లోకం కూడా ముందుకు వస్తుంది. ఇవాళ ప్రతి ఒక్కడు కూడా సాఫ్ట్వేర్ వెనుక బ్యాగ్ వేస్తుండ్రు, tick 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 కొడుతుంటే ఒక్కొక్కడు నలభై వేలు యాభై వేలు లక్షలు సంపాదిస్తున్నారు సంపాదిస్తున్నా లేదా? చెప్పకుండానే ఉద్యోగాలు ఇచ్చిండు. ఇవాళ చెప్పిన వాళ్ళు ఉద్యోగాలు ఇస్తలేరు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, పదేళ్లలో ఇరవై ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండా? చెప్పడానికి చాలా ఉన్నది, కానీ వాళ్ళ పద్ధతి వేరు. పాపం కొందరు నాయకులు అన్నీ చెప్పేస్తారు కానీ వాళ్ళ ఆలోచన వేరు. నాగ్పూర్కి వెళ్ళి ఆర్డర్ వెళ్తేనే ఇంప్లిమెంట్ అవుతుంది, నాగ్పూర్కి వెళ్ళి వెళ్ళాలి అది. మరి అందరు చెప్తూ మా దగ్గర అట్లా లేదు, మా దగ్గర ప్రజాస్వామ్యం ఉన్నది. నేను ఇవాళ మాట్లాడుతున్నా, మా మహేష్ మాట్లాడినా, మా మెట్టు సాయి మాట్లాడినా మాకు లిబర్టీ ఉన్నది, వాస్తవాలు మాట్లాడతాం. ఏదో తప్పు జరిగితే ఇమీడియట్ సారీ చెప్తాం. అందుగురించి ఇవాళ సావిత్రి పూలే జన్మదిన సందర్భంలో తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏది తెలంగాణ తల్లి పెట్టినట్టే సావిత్రిబాయి పూలే కూడా పెడతాం, పెట్టి తీర్థం వాళ్ళు వచ్చే సంవత్సరం గ్యారెంటీ చెప్తున్నా. నేను రియాలే మాట్లాడతా, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆయన మీటింగ్ అదే ఇనాగ్రేషన్ ఆడనే మాట్లాడతా నేను. ఎందుకు చెప్తున్నా అంటే ఆయన ఆలోచనలో మార్పు వచ్చింది. రాహుల్ గాంధీ అటువంటి అగ్రకులాల్లో పుట్టినాడు, ఇందిరాగాంధీ అటువంటిది ఏది బడుగు బలైన వాళ్ళకు నాయన భూ సంస్కరణ అమలు చేసి దున్నేవాడికే భూమి అని బ్యాంకు నేషనలైజ్ చేసి పేదవాడికి ఇచ్చిందా లేదా? అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ ఆలోచనతో రేవంత్ రెడ్డి ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఇది కూడా చేసి తీరుతాం. మేము మాటలు చెప్పాము, ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటాము. కొందరు తొందర ఎక్కున్నది, ఎప్పుడు ఇస్తాం ఎప్పుడు ఇస్తాం, అరే టైం ఉన్నదా బాబు, ఐదేళ్ళు మీరు అవకాశం ఇచ్చారు, మేము చేస్తాం. ఇవన్నీ కూడా తప్పనిసరిగా మహిళలు కూడా ముందుకు రావాలి, మా అక్కలు రావాలి. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్తా, అందరు కూడా బతుకమ్మ ఎత్తుకున్నారు. ఏది బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు అన్నారు, కానీ అసలు బతుకమ్మ కుంటను మర్చిపోయిండు. అంబర్పేటలు ఉండే మా చిన్ననాన్న అది కూడా ఇవాళ రేవంత్ రెడ్డి సాధిస్తున్నాడు. తొందరగానే బతుకమ్మ కుంటలో వచ్చే సంవత్సరం మా మహిళలందరూ బతుకమ్మ ఆడతారు. అది మా మా ఆలోచన. కనుక అదేవిధంగా సావిత్రిబాయి పూలే గురించి కూడా వచ్చే తరం వారు పుస్తకాలలో రాయండి. దానికి కూడా నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు చెప్పి ఆమె జీవిత చరిత్ర రాస్తే వచ్చే మహిళలు కూడా చదువుకొని వాళ్ళు కూడా దేశ ప్రగతిలో ఇవాళ రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మేము తప్పనిసరిగా ఫార్టీ టూ పర్సెంట్ కామారెడ్డిలో డిక్లేర్ చేసినాం. సిద్ధరామయ్య ముందు రేవంత్ రెడ్డి డిక్లేర్ చేస్తే ఆనాడే చెప్పినాం, సార్ ఇంత బడ్జెట్ మాకు సరిపోదంటే లేదన్నా తర్వాత పెంచుతానని, అది కూడా పెంచుతాం. ఎందుకంటే మా జనాభా ఎక్కువ ఉంది కదా, మా ఓట్లు ఉన్నాయి, మాకు న్యాయం కావాలా లేదా? కనుక తప్పనిసరిగా మాట్లాడుతామని చెప్తూ మరొకసారి మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే చాకలి ఐలమ్మ లెక్కనో, సర్దార్ పాపన్న లెక్కనో జ్యోతి సావిత్రి పూలే విగ్రహం కూడా పెట్టి వచ్చే తరం వారు కూడా మహిళలు కూడా పాఠ్య పుస్తకాలలో వాళ్ళ జీవిత చరిత్ర రాస్తే వచ్చే తరం వారు మీ బిడ్డలు మీ కోడళ్ళు కూడా చదువుకుంటారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున అందరికంటే ముందు వచ్చినమ్మా. నేను ఇప్పుడు పోతున్నాను, ఎందుకంటే మా మా ప్రెసిడెంట్ గారు ఉన్నప్పుడు వెళ్ళిపోతే పేపర్ వాళ్ళు రాస్తారు, ఆయన మాట్లాడడానికి వెళ్ళిపోతారు. ఏమే కలెక్టర్ గారు ఏదైనా సావిత్రి పూలే జన్మదినానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ తీసుకున్నాడు కాబట్టి అది కూడా టీచర్, ఆమె టీచర్ పనిచేసింది. ఏది టీచర్ల ఏది జన్మదిన సందర్భంలో హాలిడే కూడా నెక్స్ట్ ఇయర్ హాలిడే కూడా ఇస్తే మహిళలందరికీ ఎక్కువ వస్తారు, ఇదంతా నిండిపోతుంది. వచ్చే సంవత్సరం హాలిడే కూడా ఇవ్వాలని కోరుతా కోరుతా కోరుతా. Thank you very much. జై సావిత్రిబాయి పూలే, జై సావిత్రిబాయి పూలే, జై Savitribai Phule. Thank you very much.
Hello, thank you అన్న, thank you.
Thank you అన్న, మీ అమూల్య
మహిళా పక్ష
మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి మా మహిళలందరినీ ఎంతో ఉత్తేజపరిచారు. Thank you. మీ ఆశీర్వాదం ఎప్పుడు మాకు ఉండాలి.
మీరు అన్నట్టుగా నెక్స్ట్ ఇయర్ వరకు సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాలు తప్పకుండా మన తెలంగాణ రాష్ట్రంలో నలుమూలలో ఉండాలని మేము ఆశిస్తున్నాము. అలాగే ఇంకొక చిన్న విన్నపం కూడా, యూనివర్సిటీస్ గాంధీ గారి పేరు పైన, అంబేద్కర్ గారి పేరు పైన ఉన్నట్టుగా మన ఈ పుణ్య దంపతుల పేర్ల పైన కూడా యూనివర్సిటీస్ ఉండాలన్నది కూడా అదొక చొరవ కూడా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి ఇంకొక మనవి మాది. మా మనవిని స్వీకరించి నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంకా మేము ఆహ్లాదకరంగా చేసుకున్నట్టుగా మీ అందరి బ్లెస్సింగ్స్తో మేము మహిళలు ముందుకు ఉండాలని చెప్పేసి కోరుకున్నాను. Thank you అన్న.